డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. పరిశ్రమల పేరుతో రైతుల వద్ద నుంచి ప్రభుత్వం భూసేకరణ చేయడం మానుకోవాలని కనిగిరి మాజీ శాసనసభ్యులు, కందుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పారిశ్రామిక అభివృద్ధి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి ఆనాడు ఏడు వేల ఆరు వందల ఎకరాలు రైతుల నుంచి భూసేకరణ చేయడం జరిగిందని అన్నారు. పారిశ్రామిక అభివృద్ధి కోసం భూమి అవసరమని రైతులను ఒప్పించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులను ఒప్పించి భూమి తీసుకోవడం జరిగిందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాడని, బలవంతపు భూసేకరణ చేస్తూ వారిపై దౌర్జన్యం చేస్తున్నారని బుర్రా మధుసూదన్ యాదవ్ తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై మండిపడ్డారు. షిరిడి సాయి కంపెనీని కరేడు గ్రామానికి ఎందుకు పంపిస్తున్నారని ఆయన నిలదీశారు. బీబీసీ కంపెనీ కోసం కరేడు పచ్చని పొలాలను నాశనం చేస్తున్నారని బుర్రా మధుసూదన్ యాదవ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రైతులకు అండగా నిలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు. ముప్పై తొమ్మిది మందిపై కేసులు నమోదు చేయగా ముప్పై ఆరు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారని ఆయన అన్నారు.
పరిశ్రమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు బలవంత భూసేకరణ తన స్వలాభం కోసం ఆయన ఆడుతున్న గేమ్ ఆటలా ఉంది. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో నెలకొన్న వ్యతిరేకతలకు, సమస్యకు చంద్రబాబు నాయుడు గారే ఆడుతున్న నాటకంలో ఇదొక భాగం. వాస్తవంగా గత ప్రభుత్వ హయాంలో సోలార్ ప్రాజెక్టు భూమి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా రామాయపట్నం పరిసర ప్రాంతాల్లో ఏడు వేల ఆరు వందల ఎకరాల దాకా అనామతిగా భూసేకరణ జరిగింది. అక్కడ రైతులు అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో అక్విజిషన్ జరిపి, గ్రామ సభలు జరిపి, రైతులందరూ కూడా న్యాయమైన రేటు ఇచ్చేసేసి పొలం తీసుకోవడం జరిగింది. కోర్టు కడుతున్నారు. అక్కడ నాలుగు వేల చిల్లర ఎకరాలు శ్రీ సాయి వాళ్ళకి, సోలార్ వాళ్ళకి కూడా భూమి ఇవ్వడం జరిగింది. వంద ఎకరాలు వాళ్ళు అక్విజిషన్ తీసుకున్న భూమి వంద ఎకరాల్లో కూడా ఒక ఇరవై ఎకరాలు బిల్డింగ్లు షెడ్ వేయడం జరిగింది. అంత ప్రశాంతంగా ఉంది కందుకూరు కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ ప్రజలు కోరుకున్నారు. పరిశ్రమ.